అమరావతి రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్డుపై అనుమానాలు ముసురుతున్నాయి. ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 9 మంది కేంద్ర మంత్రుల్ని కలిసిన విషయం తెలిసిందే. అమరావతి రాజధాని ఔటర్ రింగ్ రోడ్డు 190 కిలోమీటర్ల రహదారికి గ్రీన్ సిగ్నల్ తీసుకువచ్చారు. కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. ఎప్పుడైతే విజయవాడ నగరానికి వెస్ట్ బైపాస్ పనులు పూర్తిగా వస్తూ ఉన్నాయి, ఇక ఈస్ట్ బైపాస్ పనులు కూడా ప్రారంభించడానికి కేంద్రం అనుమతించింది. ఇక ఇది గనక పూర్తయితే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ని దాదాపుగా పూర్తిగా మార్చాల్సి ఉంటుంది. గతంలో 125 కిలోమీటర్ల పొడవుతో ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ తయారు చేశారు. దాదాపు 3800 ఎకరాల భూమి ఇన్నర్ రింగ్ రోడ్డుకి అవసరం అవుతుందని అంచనా వేశారు. దాంతోపాటు మరో 12,000 ఎకరాలు సేకరించి కారిడార్ ఏర్పాటు చేద్దామని చూశారు. ఇన్నర్ రింగ్ రోడ్ని 8 వరుసల ఇన్నర్ రింగ్ రోడ్డు, 4 వరుసల సర్వీస్ రోడ్లు, మొత్తం 12 వరుసలుగా తీర్చిదిద్దాలని చూశారు. 2018లో 10,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఆ పనులు ప్రారంభించాలని చూశారు. భూమి అయితే సేకరించలేదు, అలైన్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ అలైన్మెంట్ ఇప్పుడు సంక్షోభంలో పడింది. ఆల్రెడీ విజయవాడ వెస్ట్ బైపాస్ ఏదైతే వస్తుందో ఆ బైపాస్ ఇన్నర్ రింగ్ రోడ్ని కాజా దగ్గర కనెక్ట్ అవుతుంది, నున్న దగ్గర పక్క నుంచే వెళ్ళిపోతూ ఉంది. ఇక విజయవాడ ఈస్ట్ బైపాస్ కూడా వస్తే ఈ inner ring road, Amaravati inner ring road, Vijayawada ring road రింగులో రింగులాగా ఈ ఒలింపిక్స్ రింగుల్లాగా తయారవుతాయి. ఒక రింగులో మరో రింగ్ వేయడం ప్రపంచంలో ఎక్కడా లేదు. అందుకే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడా ప్రస్తావించడం లేదు. దాన్ని ఏం చేయాలి అనే దాని మీద అధికారుల్ని పరిశీలన చేయాలని ఆదేశించారు. ఇంజనీర్లు దాని మీద కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే Amaravati inner ring road Guntur జిల్లాలో హరిశ్చంద్రపురం దగ్గర, ఈ రాజధాని గ్రామాలు సమీపంలో ఉన్న హరిశ్చంద్రపురం దగ్గర ప్రారంభమై వైకుంఠపురం, వడ్లమాను, తర్వాత ఎండ్రాయి, అనంతపురం, కర్లపూడి, నెక్కల్లు, మోతడక, పెదపరిమి, తాడికొండ, కంతేరు, కాజా దగ్గర, కాజా చిన్నకాకాని దగ్గర ఆ చెన్నై కోల్కతా రహదారిలో కలుస్తుంది. అది గుంటూరు జిల్లాలో ఒక పార్టు. ఆ తర్వాత చినకాకాని నుంచి పెద్దవాడ్లపూడి మీదుగా చిన్నవాడ్లపూడి, తుమ్మపూడి, నూతక్కి, రామచంద్రాపురం, ఇదంతా గుంటూరు జిల్లాలో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన 16 గ్రామాలు. ఇక కృష్ణా జిల్లాలో విషయానికి వస్తే చోడవరం, పెనమలూరు, పోరంకి, గంగూరు, ఇక నిడమానూరు, సవారిగూడెం, ఎదురుపావులూరు, రామచంద్రాపురం, నున్న, కొత్తూరు, తాడేపల్లి, పాతపాడు ఈ గ్రామాల మీదుగా ఏదైతే ఇబ్రహీంపట్నంకి ఇప్పుడున్న విజయవాడ వెస్ట్ బైపాస్ పోతున్నటువంటి గుంటుపల్లికి మధ్యలో హరిశ్చంద్రపురం వద్ద ఒక బ్రిడ్జ్, 6 వరుసల బ్రిడ్జ్ నిర్మించి కనెక్ట్ చేయాలని చూశారు. అది పాత అలైన్మెంట్. ప్రస్తుతం మరలా ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి మరో అలైన్మెంట్ తయారు చేయబోతా ఉన్నారు. ఏదైతే విజయవాడ రింగు కనుక పూర్తయితే అమరావతి రింగుకి విజయవాడ రింగుకి కనీసం 10 కిలోమీటర్ల దూరం ఉండే విధంగా అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే outer ring road, Amaravati outer ring road అలైన్మెంట్లో అయితే ఎలాంటి మార్పులు లేవు. 190 కిలోమీటర్లు దాదాపు 6 లక్షల ఎకరాలు రింగ్ రోడ్డు లోపట, మరో 2 లక్షల ఎకరాలు రింగ్ రోడ్డు బయట పారిశ్రామిక అవసరాలకు పనికొచ్చే విధంగా హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్డు కన్నా కూడా విస్తీర్ణంలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు మరో 40 కిలోమీటర్లు ఎగస్ట్రా ఉండే విధంగా 190 కిలోమీటర్లతో డిజైన్ చేశారు. ఇక ఇన్నర్ రింగ్ రోడ్డు విషయంలో అయితే మాత్రం అనుమానాలు కొనసాగుతున్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ దాదాపుగా మార్చాల్సి వస్తుంది. ఇప్పటికైతే భూసేకరణ చేయలేదు కాబట్టి ఎవరికి ఒక రూపాయి కూడా చెల్లించలేదు, ఒక ఎకరం కూడా సేకరించలేదు. ఊరికి అలైన్మెంట్ మాత్రమే ఏ గ్రామం నుంచి వెళ్తుంది, ఏ సర్వే నెంబర్లో నుంచి వెళ్తుంది, ఎవరి పొలంలో నుంచి వెళ్తుంది అనేది ఆన్లైన్లో కూడా పెట్టారు. సిఆర్డీ వెబ్సైట్లో కూడా అందరూ చెక్ చేసుకోవచ్చు. అయితే రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ మీద కీలక చర్చలు జరగబోతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పురపాలక మంత్రి నారాయణ ఆధ్వర్యంలో కొంతమంది సిఆర్డీఏలోని ఇంజనీర్ల బృందం దీని మీద సమగ్రంగా ఒక నివేదిక తయారు చేయాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి ఇప్పటికే ఆదేశించారు. రాబోయే 2 నెలల్లో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అలైన్మెంట్ పూర్తిగా మార్చి అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ని డిజైన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొత్త అలైన్మెంట్ వచ్చిన తర్వాత అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు ఈ 125 కిలోమీటర్ నుంచి 140 కిలోమీటర్ల దాకా పెరిగే అవకాశం ఉంది. విజయవాడ ఏదైతే రింగు పూర్తిగా వస్తుందో, ఒకవైపు ఆల్రెడీ వెస్ట్ పూర్తయింది, ఇక ఈస్ట్ కూడా అలైన్మెంట్ కూడా వచ్చింది, అందులో మార్పులు లేదు కాబట్టి ఆ రింగుకి అమరావతి రింగుకి ఎక్కడ దగ్గరగా రాకుండా కనీసం 10 కిలోమీటర్ల దూరం ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకొని మరలా అవుటర్ రింగ్ రోడ్డుకి టచ్ కాకుండా ఉండే విధంగా అమరావతి రింగ్ రోడ్ని అమరావతి రాజధానితో పాటు విజయవాడ నగరం కంచికచర్ల కవర్ అయ్యే విధంగా ఏర్పాటు చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ మీద ఒక స్పష్టత వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.